ప్రతిసారి గ్రామీణ మ్యూజియం నిర్మించుకోవాలని చెప్తున్నా. ప్రతి గ్రామంలో ఒక మ్యూజియం ఉండాలి. అంటే ఉంటే ఏం జరుగుతుందో ఉదాహరణకు చెప్తాను. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం kommayapally గ్రామంలోకి వద్దాం. అక్కడ మురళీధర్ రెడ్డి వాళ్ళ ఇంట్లో ఉన్నాను. చూడండి, ఆ పాటి మీద నవీన శిలాయుగపు రాతి గొడ్డలు, అరుదైన ఇయర్ స్పూల్స్ కనిపించాయి. అంటే చెవి దుద్దుల లాంటివి. చూడండి, ఒకటే సైట్లో అనేక రంగుల రాళ్ళు కనిపిస్తున్నాయి. రాతి పనిముట్లు, రాతి గొడ్డళ్ళు కనిపిస్తున్నాయి. కుంటుడు బిచ్చలు అప్పటి పిల్లలు. అయితే ఇవి ఎందుకు నేను చెప్తున్నానంటే, ఈ మురళీధర్ రెడ్డి వాళ్ళ ఇంటి పేరు మొసలి. జంతువుల నామాలు, ప్రకృతిలో ఉండే వస్తువుల నామాలు ఇంటి పేర్లుగా గల వాళ్ళు చాలా ప్రాచీన తెగలకు సంబంధించిన వాళ్ళు. వాళ్ళు ఆధునీకరించబడుతూ వచ్చారు. బహుశా ఈ ఈ చరిత్రకు వాళ్ళు ఇప్పటి వాళ్ళు కావచ్చు. అంటే వీళ్ళ పూర్వీకులు వాడిన వస్తువులు ఇవే అయి ఉంటాయి. అందుకని వీ ఈ మురళీధర్ రెడ్డి వీళ్ళు వీళ్ళ ఔత్సాహికులు కొంతమంది గ్రామస్తులు కలిసి అదే ఊర్లో ఒక మ్యూజియం మ్యూజియం ఏర్పాటు చేసి అందులో ఇవి ప్రదర్శించాలనుకుంటున్నారు. అందుకే ప్రతి ఊరికి ఒక మ్యూజియం ఉంటే మన ఇంట్లో ఉండే వస్తువులను ఆ మ్యూజియంలో భద్రపరుచుకుంటే భవిష్యత్ తరాల వాళ్లకు మన చరిత్ర తెలుస్తుంది, జాతి ఔన్నత్యం తెలిపిన వాళ్ళం అవుతాం. ఇట్లాంటి అరుదైన ఆసక్తికరమైన విషయాల కోసం మరి వీడియో చూస్తూ ఉండండి, లైక్ చేయండి, మీ అభిప్రాయం తప్పక రాయండి, షేర్ చేయండి. మీ ఊర్లో ఒక పురావస్తు మ్యూజియం నిర్మించడానికి అయితే ఆలోచన చేయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar. Thank you.